హాయ్ అండి, ఎటువంటి ఫుడ్ కలరు, నూనె, నెయ్యి వాడకుండా హెల్తీగా స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక మిక్సీ జారు తీసుకొని అందులోకి ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. అలాగే అర కప్పు పల్లీలు, నాలుగైదు జీడిపప్పు పలుకులు వేసుకొని, అలాగే ఇలాచి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జారులో రెండు కప్పుల వరకు మురుమురా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందాకటి బౌల్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా చేత్తో ఒకసారి బాగా కలుపుకొని రెండు కప్పులు తీసుకొని ఈ పౌడర్ని రెండు కప్పుల్లో ఈక్వల్గా తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పక్కన ఉంచుకొని ఒక కప్పునైతే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు తురిమిన పచ్చి కొబ్బరిని తీసుకుని అందులోకి కొంచెం వాటర్ వేసుకొని పచ్చి కొబ్బరి పాలు అయితే తీసుకొని అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని చపాతి ముద్దలాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందాక తీసి పెట్టుకున్న పిండిని కూడా వేసుకొని అందులోకి బీట్రూట్ జ్యూస్ని వేసుకొని ఆ పిండిని కూడా చపాతి ముద్దలాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా కొబ్బరి పాలు వేసుకున్న పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన బీట్రూట్ జ్యూస్ వేసుకున్న పిండి ముద్దను కూడా పెట్టుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే రెడీ అయిపోతుంది.